నిఖిల్ ఫ్యాన్స్కి ఇంక షాడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. నిఖిల్ ఆట అయితే ఆడే పరిస్థితిలో లేడని కనిపిస్తూ ఉన్నాడు. నిఖిల్ ఎంతో స్ట్రాంగ్గా అన్ని టాస్క్లో పాల్గొంటాడు. ఇంక నిఖిల్ వల్లే చాలామంది బిగ్ బాస్ కూడా చూస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. అయితే నిఖిల్ ప్రభావతి టాస్క్లో చీఫ్గా ఉన్నప్పుడు తన ఆటలో ఏమాత్రం వెనకడుగు వేయలేదు. ఎంతో బాగా ఆడుతూ వచ్చేసాడు. ఇంకా ఆటలో భాగంగా నిఖిల్కి అయితే విపరీతమైన గాయాలు కూడా తగులుతూ వచ్చేసాయి. అందులో భాగంగానే తన చెయ్యి బెనికిందని కూడా విషయం కూడా మర్చిపోయాడు నిఖిల్. ఆ నొప్పి తీవ్రంగా మారిపోయి పెరిగిపోయింది. ఇప్పుడు లేవలేని స్థితిలో తన చెయ్యి పని చేయడం లేదంటూ బిగ్ బాస్ని రిక్వెస్ట్ చేసుకుంటూ రాగా మెడికల్ రూమ్కి అయితే నిఖిల్ని తీసుకుని వెళ్ళారు. ఇంకా నిఖిల్కి చెకప్ చేయడంతో పాటు వైద్యాన్ని కూడా అందించారు. అయితే హౌస్మేట్స్ అంతా కూడా నిఖిల్కి అలా తగలడంపై చాలామంది బాధపడుతూ రావడం జరుగుతుంది. మరి నిఖిల్ మరి మునుపటిలాగా మరి ఆట ఆడగలుగుతారా ఆడలేరా మరి అని చూడాల్సిందే. అయితే ఇక్కడ నిఖిల్కి అలా దెబ్బలు తగలడం వల్ల హౌస్మేట్స్ అందరూ ఒకవైపు బాధపడుతూ ఉంటే సోనియా మాత్రం నిఖిల్ కోసం అసలు ఏమి పట్టించుకోకుండా యష్మి దగ్గరికి వెళ్ళి తన జరిగిన విషయం కోసం అలా మాట్లాడుతూనే ఉంటుంది.